హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఇక స్టార్ మాలో జరుగుతున్నటువంటి సంక్రాంతి ఈవెంట్లో అయితే చాలా చాలా మంచి మంచి హంగామాతో బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్స్ మాత్రం రావడం, అలాగే సెన్సేషనల్గా డ్యాన్సెస్ వేయడం, అలాగే అందరినీ అలరించడం, ఇవన్నీ చాలా అంటే చాలా బాగా జరగబోతున్నాయి. ఇక దీంట్లో భాగంగానే మన సంజన గల్రాని గారు నిజంగా ఈవిడ్ని చూస్తున్నప్పుడు చాలామందికి ఇన్స్పైరింగ్గా అనిపించింది, ఇంకొంతమందికి నచ్చదు. ఇది ఆబ్వియస్గా జరిగేది. ఒకరు ఒకరికి నచ్చితే ఇంకొకరు ఇంకొకరికి నచ్చకుండా ఉండేది. ఇక బిగ్ బాస్లో కళ్యాణ్ తనుజాని, అలాగే డేమాన్ రీతుని ఎంతమంది చూడాలనుకుంటున్నారో, అలాగే సంజన గల్రాని గారు, అలాగే ఇమ్మాన్యుయల్ వీళ్ళ బాండింగ్ని కూడా చాలామంది ఇష్టపడ్డారు. ఎందుకంటే బిగ్ బాస్లో నార్మల్గా లవర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఆ సిస్టర్స్ బాండింగ్, ఇలా బ్రదర్స్ బాండింగ్ ఇలాంటివి చూస్తూ వచ్చాం. But mother and son bonding నాకు తెలిసినంత వరకు ఇదే ఫస్ట్ టైం ఏమో, అది కూడా ఇద్దరు టాప్ 5 దాకా వెళ్ళడం అనేది. నిజంగా వీళ్ళ బాండింగ్ చాలా జెన్యున్గా, చాలా ప్యూర్గా అనిపించింది చాలా మందికి కూడా. ఇక సంజన గారైతే నిజంగా ఆవిడని ఆమె ప్రూవ్ చేసుకునే దానికి బిగ్ బాస్లోకి అయితే అడుగుపెట్టింది. అలాగే ఆమె ప్రూవ్ చేసుకునింది కూడా అని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది ఆమెను ఇష్టపడుతున్నారు. సో ఆమె ఏదో ఒక తెలియని కేసులో ఆమెను ఇరికిచ్చి ఆమెని చాలా బాధ పెట్టిన ప్రతి ఒక్కరి కూడా అసలు ఆమె అంటే ఏంటి అని తెలియజెప్పేదానికి బిగ్ బాస్కి వచ్చి ఆమెను ఆమె ప్రూవ్ చేసుకుని ఆమె రెస్పెక్ట్ని ఆమె కాపాడుకుందనే చెప్పాలి. సో ఇప్పుడు వాళ్ళ పిల్లలు కూడా ఎంతో సంతోషించే విధంగా ఆమె బయటకైతే అంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చింది. ఇప్పుడు వాళ్ళ చిన్న పాపని వదిలేసి ఆమె నిజంగా అన్ని రోజులు అక్కడ ఉండడం అనేది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ కూడా ఆమె మనస్సుని ఎంతో కటువు చేసుకొని, సో ఓకే ఇప్పుడు కాకపోయినా రేపైనా నా పిల్లలు నన్ను అర్థం చేసుకుంటారనే ఒక దాంతో ఆమె లోపలికి అడుగు పెట్టింది. సో దాని తర్వాత ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఈ సంక్రాంతి ఈవెంట్లో తన చిట్టారి చిట్టి తల్లిని అక్కడికి తీసుకురావడం. సో ఇక సంక్రాంతి అనగానే రేగిపళ్ళు అలాగే ఆశీర్వాదాలు ఉంటాయి కదా. ఇక ఈ పాపకి బారసాల అక్కడే చేసి ఆ రేగిపళ్ళతో ఆ ఫ్లవర్స్తో ఆ పాపని దీవిస్తూ ఉంటే నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక మామూలుగానే అక్కడ బారసాల అనగానే అక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టి ఈ పాప ఏది పట్టుకుంటుంది, వాళ్ళ నాన్నలాగా డాక్టర్ అవుతుందా లేకపోతే వాళ్ళ అమ్మలాగా యాక్టర్ అవుతుందా చూద్దామని చెప్పేసి వాళ్ళంతా కొన్ని ఐటమ్స్ని అక్కడ పెట్టి ఈ పాప ఇప్పుడు ఏది పట్టుకుంటుందని శ్రీముఖి అడుగుతుండగానే ఇక అక్కడ బుక్స్ అలాగే ఈ సెటస్కోపు, సో ఇక అక్కడ మేకప్ కిట్ ఇవన్నీ ఉండగా మన పాప మాత్రం చక్కగా సంజన వాళ్ళ పాప ఆ మేకప్ కిట్ని పట్టుకోగానే ఇక అందరూ నవ్వులే నవ్వులు, క్లాప్సే క్లాప్స్ అనమాట. అంటే వాళ్ళ అమ్మలాగా చక్కగా ఆర్టిస్ట్ అవుతుందేమోనని చెప్పేసి వీళ్ళంతా చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటే ఆ పాప మాత్రం ఎంత ముద్దుగా ఉందో. నిజమే, ఒక తల్లికి చిన్న బిడ్డని వదిలి రావడం అనేది చాలా కష్టం.
కష్టతరమైన విషయం. బట్ ఆమె దాన్ని జయించి ఈ టాప్ 5కి వెళ్ళిందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఇక నెక్స్ట్ రేగిపళ్లతో ఆ పాపను దీవిస్తున్నప్పుడు నిజంగా సంజన గారు మాట్లాడిన మాటలు మాత్రం హృదయాన్ని తాకాయనే చెప్పాలి. సో ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడైతే నేను రెస్పెక్ట్ని పోగొట్టుకున్నానో సో ఆ జనాలకు నేనేంటని చూపించడానికి వచ్చాను కాబట్టి సో టాప్ 5 దాకా ఉంచిన మీ అందరికీ thanks అని ప్రతి ఒక్క ఆడియన్స్కి thanks చెప్పి, అలాగే ఇలా పాపకి ఇలా చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నేను మిస్ అయిపోయిన నేను మిస్ అయిపోయిన ఈ చిన్న చిన్న థింగ్స్ అన్నిటిని కూడా ఈ స్టార్మా వాళ్ళు ఇలా ఫుల్ఫిల్ చేయడము, నా పాపని ఇక్కడికి తీసుకురావడం నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి తను కృతజ్ఞతలు తెలియజేయడం నిజంగా చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఆ పాపతో ఎంత చక్కగా ఆడుకుంటూ ఆ పాపని ఎంత చక్కగా దీవించారో కదా. నిజంగా ఇలాంటి ఈవెంట్స్ చేస్తున్నప్పుడు ప్రతి తల్లికి కానీ ప్రతి ఒక్కరికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇక నిజంగానే స్టార్మా వాళ్ళు కానీ ఈటీవీ వాళ్ళు కానీ ఇలాంటి చేయడంలో ముందుంటారని చెప్పాలి. సో ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ మ్యారేజెస్ అయినా లేకపోతే వాళ్ళ పిల్లలు పుట్టిన వాళ్ళ శ్రీమంతాలైనా ఇలా చాలా బాగా చేస్తుంటారు కదా. నిజంగా ఈ ఈవెంట్స్ చూస్తున్నప్పుడు మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేసేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. Thank you so much for watching.